Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today.
So ఈ వీడియోలో వచ్చేసరికి మనం నాగన్న సర్వే గురించి చూద్దాము. ఇందాకనే నాగన్న డీటెయిల్డ్ సర్వే వచ్చింది. దాంట్లో ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు గెలవబోతున్నారు అనేది వాళ్ళు డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. అలాగనే ఓట్ పర్సంటేజ్ అయితేనేమి, లేకుంటే కనుక కాన్స్టిట్యున్సీలు ఏవేవి టైట్గా ఉన్నాయి, వెరీ టైట్గా ఉన్నాయి అనేది కూడా డీటెయిల్డ్గా సర్వేస్ ఇవ్వడం జరిగింది. సో ఈచ్ కాన్స్టిట్యున్సీ వైజ్ ఎవరు గెలవబోతున్నారు అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో చూద్దాము. అలానే ఎవరి దగ్గరైనా డీటెయిల్డ్ సర్వేస్ ఉంటే ప్లీజ్ ఈ ఈమెయిల్ ఐడికి షేర్ చేయండి, appoliticalfever@gmail.com, so that నేను ఆ సర్వే మీద వీడియో చేయగలుగుతాను. అలానే పోల్ ఆఫ్ the poles అని అన్ని సర్వేస్ని క్రోడీకరించి ఒక poll of the polls video చేయబోతా ఉన్నాను. దాంట్లో కూడా మీరు పంపబోయే సర్వేస్ యాడ్ చేసి జూన్ 2 కానీ జూన్ 3 కానీ వీడియో రిలీజ్ చేస్తాను. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడం స్టార్ట్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి అరకు పార్లమెంట్ పరిధిలో కిందికి వచ్చే constituencies: Araku valley YSRCP, Kurupam ST YSRCP, Paderu ST YSRCP, Palakonda ST YSRCP, Parvathipuram SC YSRCP, Rampachodavaram ST YSRCP, Saluru ST YSRCP. So Araku parliament వచ్చేసి వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. దాని కింద ఉండే 7 కాన్స్టిట్యున్సీలు కూడా వైఎస్ఆర్సీపీకే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ శ్రీకాకుళం పార్లమెంట్ పరిధి కిందకి వస్తే ఆముదాల వలస వైఎస్ఆర్సీపీ, ఇచ్చాపురం కూటమికి ఇవ్వడం జరిగింది, నర్సన్నపేట కూటమి, పలాస వైఎస్ఆర్సీపీ, పాతపట్నం టైట్ గా ఉంది కానీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది, శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ, టెక్కలి కూటమి. అలానే పార్లమెంట్ వచ్చేసి కూటమికి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ విజయనగరం పార్లమెంట్ పరిధి కింద ఉన్న కాన్స్టిట్యున్సీస్ చూస్తే బొబ్బిలి టైట్ గా ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది, చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ, ఎచ్చెర్ల కూటమి, గజపతి నగరం వైఎస్ఆర్సీపీ, నెల్లిమర్ల వైఎస్ఆర్సీపీ, రాజాం వైఎస్ఆర్సీపీ. విజయనగరం వచ్చేసి టైట్ గా ఉంది, వాళ్ళు వెరీ టైట్ సిచ్యువేషన్ లో వేయడం వల్ల ఎడ్జ్ కూడా ఎవరికి ఇవ్వలేదు. అలానే విజయనగరం పార్లమెంట్ వచ్చేసి వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూస్తే విశాఖపట్నం పార్లమెంట్ పరిధి కిందకి వచ్చే కాన్స్టిట్యున్సీస్ చూస్తే భీమిలి టైట్ గా ఉంది కానీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇచ్చారు, గాజువాక కూటమి, శృంగవరపుకోట వైఎస్ఆర్సీపీ, విశాఖపట్నం ఈస్ట్ కూటమి, విశాఖపట్నం నార్త్ వైఎస్ఆర్సీపీ, విశాఖపట్నం సౌత్ టైట్ గా ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇచ్చారు. విశాఖపట్నం వెస్ట్ టైట్ గా ఉంది, ఇది వెరీ టైట్ జోన్ లో ఉండడం వల్ల ఎవరికి ఎడ్జ్ ఇవ్వలేదని చెప్పొచ్చు. సో ఇంకా ముఖ్యంగా విశాఖపట్నం పార్లమెంట్ చూసుకుంటే కూటమి గెలవబోతా ఉంది అని ఇచ్చారు. నెక్స్ట్ అనకాపల్లి పార్లమెంట్, ఇక్కడ బీజేపీ పోటీ చేస్తా ఉంది. అనకాపల్లి కూటమి, చోడవరం వైఎస్ఆర్సీపీ, యలమంచలి కూటమి, నర్సీపట్నం కూటమి, పాయకరావుపేట ఎస్సీ టైట్ గా ఉంది కానీ కూటమికి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. పెందుర్తి వైఎస్ఆర్సీపీ, మాడుగుల వైఎస్ఆర్సీపీ. సో ఈ పార్లమెంట్ పరిధి వచ్చేసి అనకాపల్లి టైట్ జోన్ లో పెట్టడం జరిగింది, ఎవరికి ఎడ్జ్ ఇవ్వలేదు. నెక్స్ట్ కాకినాడ పార్లమెంట్ పరిధి కిందకి వస్తే జగ్గంపేట కూటమి, కాకినాడ సిటీ టైట్ గా ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇచ్చారు. కాకినాడ రూరల్ కూటమి, పెద్దాపురం కూటమి, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు, దానికి కూడా కూటమికి ఇవ్వడం జరిగింది. ప్రత్తిపాడు కూటమి, తుని వైఎస్ఆర్సీపీ. కానీ కాకినాడ పార్లమెంట్ పరిధి వచ్చేసి టైట్ గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చలమలశెట్టి సునీల్ గారి పైన ఒక రకంగా సింపతి ఉంది, దానివల్ల ఇది టైట్ జోన్ లోకి ఇవ్వడం జరిగింది అని అనుకుంటా ఉన్నాను. సో ఈ కాకినాడ పార్లమెంట్ పరిధి వచ్చేసి టైట్ జోన్ లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూస్తే అమలాపురం పార్లమెంట్ పరిధి కిందకి వస్తే అమలాపురం ఎస్సీ వైఎస్ఆర్సీపీ, గన్నవరం ఎస్సీ, ఇది పి గన్నవరం ఎస్సీ వైఎస్ఆర్సీపీ, కొత్తపేట కూటమి, మండపేట కూటమి, ముమ్మిడివరం వైఎస్ఆర్సీపీ, రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ. సో అమలాపురం పార్లమెంట్ వచ్చేసి వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూస్తే రాజమండ్రి పార్లమెంటు, రాజమండ్రి పార్లమెంట్లో బీజేపీ తరఫున పురంధరేశ్వరి గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇక్కడ అనపర్తి టైట్ గా ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇచ్చారు. Gopalapuram SC YSRCP, Kovvur SC tight గా ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ ఇచ్చారు. నిడదవోలు టైట్ గా సాగినప్పటికీ కూటమికి ఎడ్జ్ ఇచ్చారు. రాజమండ్రి సిటీ వైఎస్ఆర్సీపీ, ఇక్కడ మార్గాని భరత్ గారు పోటీ చేస్తా ఉన్నారు, ఆయన గెలవబోతా ఉన్నారని చెప్తా ఉన్నారు. రాజమండ్రి రూరల్ ఇక్కడ కూటమి పోటీ చేసి కూటమి గెలుస్తుంది అని చెప్తా ఉన్నారు. ఇంకా రాజానగరం వైఎస్ఆర్సీపీ. సో ముఖ్యంగా పార్లమెంట్ వచ్చేసి రాజమండ్రి పార్లమెంట్ ని వైఎస్ఆర్సీపీ మరొకసారి గెలవబోతా ఉంది అని వీళ్ళు చెప్తా ఉన్నారు. నెక్స్ట్ చూస్తే ఆచంట కూటమి, ఇది నర్సాపురం పార్లమెంట్ పరిధి. భీమవరం కూటమి, నర్సాపురం కూటమి, పాలకొల్లు కూటమి, తాడేపల్లిగూడెం కూటమి, తణుకు టైట్ గా ఉంది కానీ కూటమికి ఎడ్జ్ అంటా ఉన్నారు. ఉండి ఇక్కడ రఘురామకృష్ణంరాజు గారు పోటీ చేస్తా ఉన్నారు, అది కూడా టైట్ గా ఇచ్చి వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ నర్సాపురం కూడా బీజేపీ పోటీ చేస్తా ఉంది పొత్తులో భాగంగా. ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలుపొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇంతవరకు మనం చూసిన పార్లమెంట్ పరిధుల్లో ఒకటి టీడీపీ, ఒకటి బీజేపీ గెలవబోతా ఉంది. ఇక మిగతాటివన్నీ మాక్సిమం టైట్ గా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ జనసేన ప్రభావం ఎక్కువగా ఉండే కాన్స్టిట్యుయెన్సీస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ చూస్తే ఏలూరు కాన్స్టిట్యున్సీకి వెళ్తే ఏలూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి చింతలపూడి ఎస్సీ వైఎస్ఆర్సీపీ, దెందులూరు వైఎస్ఆర్సీపీ, చింతమనేని ప్రభాకర్ గారు మళ్ళీ ఓడిపోతా ఉన్నారని ఈ సర్వే బట్టి చెప్తా ఉన్నారు. ఏలూరు కూటమి, కైకలూరు ఇక్కడ బీజేపీ పోటీ చేస్తా ఉంది, వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అంటున్నారు. నూజివీడు వైఎస్ఆర్సీపీ, పోలవరం ఎస్టీ వైఎస్ఆర్సీపీ. ముఖ్యంగా ఏలూరు పార్లమెంట్ చూసుకుంటే వైఎస్ఆర్సీపీ గెలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే టీడీపీ వాళ్ళు నాన్ లోకల్ అయిన యాదవ్ క్యాండిడేట్ ని పోటీ చేయించాలని కడప నుంచి తీసుకొని ఇక్కడ పోటీ చేపిస్తా ఉండడం ఇక్కడ నెగిటివ్ అవుతా ఉందని చెప్పొచ్చు. నెక్స్ట్ మచిలీపట్నం పార్లమెంట్ పరిధి కిందకి వచ్చే చూస్తే అవనిగడ్డ కూటమి, గన్నవరం కూటమి. సో వల్లభనేని వంశీ గారు ఓడిపోతా ఉన్నారని ఈ సర్వే చెప్తా ఉంది. గుడివాడ మనమందరం ఈజీగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అనుకుంటాం, కానీ టైట్ గా సాగి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇస్తా ఉన్నారు. కొడాలి నాని గారు ప్రతికూలతను ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. మచిలీపట్నం వైఎస్ఆర్సీపీ, పామర్రు వైఎస్ఆర్సీపీ, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. పెడన కూటమి, పెనమలూరు టైట్, వెరీ టైట్ జోన్ లో ఉంది అని చెప్తా ఉన్నారు. ఇంకా మచిలీపట్నం పార్లమెంట్ చూసుకుంటే వెరీ టైట్ జోన్ లో ఉంది, ఎవరు గెలుస్తారో చెప్పలేకపోతున్నారని ఈ సర్వేని బట్టి తెలుస్తా ఉంది. ఇంకా విజయవాడ విషయానికి వస్తే జగ్గంపేట వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉందని చెప్తున్నారు. మైలవరం టైట్ గా ఉంది, వెరీ టైట్ లో ఉంది, ఎవరు గెలుస్తున్నారో చెప్పలేకపోతున్నారు. ఇంకా నందిగామ కూడా సేమ్ టైట్ గా ఉంది, ఎవరు గెలవబోతున్నారో చెప్పలేకపోతున్నారు. Tiruvuru SC constituency YSRCP, Vijayawada central YSRCP, Vijayawada east tight గా ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. విజయవాడ వెస్ట్ వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలవబోతా ఉంది. ఇక్కడ సుజనా చౌదరి గారు పోటీ చేస్తా ఉన్నారు. ఆ కాన్స్టిట్యున్సీ కూడా ఈ సర్వేని బట్టి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. ఇంకా విజయవాడ పార్లమెంట్ వచ్చేసి అన్న తమ్ములు పోటీ పడుతా ఉన్నారు. ఈ సర్వేని బట్టి అన్ననే గెలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి అని చెప్తా ఉంది. నెక్స్ట్ గుంటూరు పార్లమెంట్ పరిధి కిందకి వస్తే గుంటూరు ఈస్ట్ టైట్ గా ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉందని చెప్తున్నారు. గుంటూరు వెస్ట్ విడదల రజనీ గారు పోటీ చేస్తా ఉన్నారు. ఆ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ ఇంతవరకు గెలవలేదు, కానీ ఫస్ట్ టైం గెలవబోతా ఉంది అని చెప్తా ఉన్నారు. చూడాలి. సో గుంటూరు వెస్ట్ వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. మంగళగిరి ఇక్కడ నారా లోకేష్ గారు ఖచ్చితంగా గెలవబోతా ఉన్నారని చెప్తా ఉన్నారు. పొన్నూరు కూటమి, ప్రత్తిపాడు ఎస్సీ కూటమి, తాడికొండ ఎస్సీ కూటమి, తెనాలి వైఎస్ఆర్సీపీ. ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేస్తా ఉన్నారు, ఆయన ఓడిపోబోతున్నారు అని ఇది చెప్తా ఉంది. ఇక్కడ గుంటూరు పార్లమెంట్ వచ్చేసి కూటమికి ఈజీగా ఇవ్వడం జరుగుతా ఉంది. నెక్స్ట్ నర్సరావుపేట పార్లమెంట్ పరిధి కిందకి వచ్చి చూస్తే చిలకలూరుపేట కూటమి గెలవబోతా ఉందని చెప్తున్నారు. గురజాల టైట్ గా ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ అంటున్నారు. మాచర్ల ఈ నియోజకవర్గంలో దాదాపు 20 సంవత్సరాల నుంచి కూటమి అదే టీడీపీ గెలవలేదు, ఈసారి కూటమి గెలుస్తుంది అని చెప్తా ఉన్నారు. ఈ మధ్యనే మనం చూసినాం పిన్నెల్లి గారు ఈవీఎం ని పగలగొట్టడము, ఆ ఎఫెక్ట్ లో మాచర్ల ఓడిపోతా ఉంది వైఎస్ఆర్సీపీ అని చెప్తున్నారు. నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ, పెదకూరపాడు వైఎస్ఆర్సీపీ, సత్తెనపల్లి కూటమి. అంటే ఇక్కడ ఈయన ఓడిపోబోతున్నారని చెప్తా ఉన్నారు. వినుకొండ వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉంది. నర్సరావుపేటలో సో మొత్తం పార్లమెంట్ పరంగా చూసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ గారు లావు కృష్ణదేవరాయలు గారి పైన గెలవబోతా ఉన్నారు అని ఈ సర్వే చెప్తా ఉంది. ఇంకా బాపట్ల విషయానికి వస్తే అద్దంకి వైఎస్ఆర్సీపీ, ఇది కొద్దిగా చూడాల్సిన అవసరం ఉంది. బాపట్ల వైఎస్ఆర్సీపీ, చీరాల వైఎస్ఆర్సీపీ, ఇక్కడ ఆమంచి కృష్ణమోహన్ గారు ఇండిపెండెంట్ గా అదే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు, చూడాలి. పరుచూరు కూటమి, రేపల్లె కూటమి, సంతనూతలపాడు SC YSRCP, Vemuru SC YSRCP. ముఖ్యంగా బాపట్ల పార్లమెంట్ కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వేయడం జరిగింది. నెక్స్ట్ చూస్తే ఒంగోలు పార్లమెంట్ పరిధి కిందకి వచ్చేటివి చూస్తే దర్శి వైఎస్ఆర్సీపీ, గిద్దలూరు వైఎస్ఆర్సీపీ, కనిగిరి వైఎస్ఆర్సీపీ, కొండేపి కూటమి ఎస్సీ కాన్స్టిట్యున్సీది, మార్కాపురం టైట్ గా ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. ఒంగోలు కూటమి అంటే బాలినేని గారు ఓడిపోబోతున్నారు అని ఈ సర్వేని బట్టి తెలుస్తా ఉంది. ఎర్రగొండపాలెం ఎస్సీ, ఇది వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉందని చెప్తున్నారు. ఇంకా ఎంపీ పరంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈజీగా గెలవబోతా ఉన్నారని ఈ సర్వేని బట్టి తెలుస్తా ఉంది. నెక్స్ట్ నెల్లూరు విషయానికి వస్తే ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ, కందుకూరు టైట్ గా ఉంది, వెరీ టైట్ జోన్ లో పెట్టడం జరిగింది. కావలి టైట్ గా ఉంది కానీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. కొవ్వూరు ఇక్కడ ఈమె ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఆమె ఓడిపోబోతున్నారని చెప్తున్నారు. నల్లపరెడ్డి గారే గెలవబోతా ఉన్నారని వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. నెల్లూరు సిటీ టైట్ గా ఉంది, వెరీ టైట్ జోన్ లో పెట్టడం జరిగింది. నెల్లూరు రూరల్ కూడా టైట్ జోన్ లో వెరీ టైట్ లో పెట్టడం జరిగింది. సో ఈ నియోజకవర్గంలో దాదాపు 4 కాన్స్టిట్యుయెన్సీల వరకు టైట్ గా ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇచ్చారు, ఇంకా 3 కాన్స్టిట్యుయెన్సీలు ఎవరు గెలవబోతున్నారో చెప్పలేకపోతా ఉన్నారని ఈ సర్వేని బట్టి తెలుస్తా ఉంది. కానీ పార్లమెంట్ చూసుకుంటే వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉందని పార్లమెంట్ పరంగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ తిరుపతి పార్లమెంట్ పరంగా చూసుకుంటే తిరుపతి చూస్తే గూడూరు ఎస్సీ కాన్స్టిట్యున్సీ టైట్ గా ఉంది, వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ, ఇక్కడ ఈయన మళ్ళా ఆరోసారి ఏమో ఓడిపోతా ఉన్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు. సూళ్లూరుపేట వైఎస్ఆర్సీపీ, వెంకటగిరి టైట్ గా ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే నంద్యాల పార్లమెంట్ కిందికి వచ్చే కాన్స్టిట్యున్సీస్ చూసుకుంటే ఆళ్లగడ్డ టైట్ గా ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇచ్చారు. Banaganapalle YSRCP, Dhone YSRCP, Nandikotkur YSRCP, Nandyal YSRCP, Panyam YSRCP, Srisailam YSRCP. So Nandyal parliament పరిధి కిందకి వచ్చే 7 కాన్స్టిట్యున్సీల్లో ఒకటి మాత్రమే టైట్ ఉంది, అది కూడా వైఎస్ఆర్సీపీకే ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. సో 7 కాన్స్టిట్యున్సీలు ప్లస్ పార్లమెంట్ కూడా నంద్యాల గెలవబోతా ఉంది వైఎస్ఆర్సీపీ అని చెప్తా ఉన్నారు. కర్నూలు పార్లమెంట్ పరిధి కిందకి వచ్చే కాన్స్టిట్యున్సీస్ చూస్తే Adoni YSRCP, Aluru YSRCP, Kodumur SC YSRCP, Kurnool tight గా ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇస్తా ఉన్నారు. ఇక్కడ టీజీ భరత్ గారు మరొకసారి ఓడిపోబోతున్నారని ఈ సర్వేని బట్టి తెలుస్తా ఉంది. మంత్రాలయం వైఎస్ఆర్సీపీ, పత్తికొండ వైఎస్ఆర్సీపీ, ఎమ్మిగనూరు కూడా వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. ఇంకా కర్నూలు పార్లమెంట్ కూడా వైఎస్ఆర్సీపీ ఈజీగా గెలవబోతా ఉంది అని చెప్తా ఉన్నారు. ఇంకా అనంతపూర్ పార్లమెంట్ పరిధి కిందకి వచ్చే కాన్స్టిట్యున్సీస్ చూస్తే అనంతపూర్ అర్బన్ టైట్ గా ఉంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. అనంతపూర్ లో గుంతకల్ నియోజకవర్గం చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. కళ్యాణదుర్గం కూటమికి ఇచ్చారు, రాయదుర్గం కూటమికి ఇచ్చారు, సింగనమల ఎస్సీ వైఎస్ఆర్సీపీ, తాడిపత్రి టైట్ గా ఉన్నప్పటికీ కొంచెం ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, ఉరవకొండ కూటమికి ఇచ్చారు. ఇంకా అనంతపూర్ పార్లమెంట్ పరిధి చూసుకుంటే టైట్ గా ఉన్న సిచ్యువేషన్ లో వేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీలో 3 టీడీపీ కూటమి గెలవబోతా ఉంది, 2 వైఎస్ఆర్సీపీ, 1 టైట్ ఎడ్జ్ లో వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉందని చెప్తా ఉన్నారు. ఇంకా ఇంకొక 4 వైఎస్ఆర్సీపీ, 2 టీడీపీ కన్నా కొద్దిగా స్వల్ప మార్జిన్ తో వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉందని చెప్తున్నారు. సో టైట్ జోన్ లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ హిందూపూర్ పార్లమెంట్ పరిధి కిందకు వచ్చే కాన్స్టిట్యున్సీస్ చూస్తే ధర్మవరం వైఎస్ఆర్సీపీ, ఇక్కడ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు గుడ్ మార్నింగ్ ధర్మవరంతో ఫేమస్ అయినారు, ఆయన మళ్ళీ గెలవబోతా ఉన్నారని చెప్తున్నారు. హిందూపూర్ నందమూరి బాలకృష్ణ గారు తిరిగి గెలవబోతా ఉన్నారని ఈ సర్వే చెప్తా ఉంది. కదిరి వైఎస్ఆర్సీపీ, మడకశిర వైఎస్ఆర్సీపీ, పెనుకొండ కూటమి గెలవబోతా ఉందని చెప్తున్నారు. పుట్టపర్తి వైఎస్ఆర్సీపీ, రాప్తాడు పరిటాల సునీత గారు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ మరొకసారి టైట్ జోన్ లో ఖచ్చితంగా గెలవబోతా ఉందని ఈ సర్వేని బట్టి తెలుస్తా ఉంది. అలానే పార్లమెంట్ పరిధి వచ్చేసి హిందూపూర్ ఈజీగా వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉందని ఈ సర్వేని బట్టి చెప్తా ఉన్నారు. ఇంకా కడప విషయానికి వస్తే Badvel YSRCP, Jammalamadugu YSRCP, Kadapa YSRCP, Kamalapuram YSRCP, Mydukur YSRCP, Proddatur YSRCP, Pulivendula YSRCP. ఇక్కడ జగన్ గారు పోటీ చేస్తున్నారు, ఈజీ గెలుస్తారని. ప్లస్ 7 కాన్స్టిట్యున్సీలతో పాటు పార్లమెంట్ కూడా ఈజీగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఈ సర్వే చెప్తా ఉంది. నెక్స్ట్ తిరుపతి విషయానికి వస్తే సత్యవేడు ఎస్సీ వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉందని చెప్తున్నారు. శ్రీకాళహస్తి ఇక్కడ టైట్ గా సాగినప్పటికీ వైఎస్ఆర్సీపీ స్వల్ప మార్జిన్ తో గెలవచ్చు అని చెప్తా ఉన్నారు. తిరుపతి వైఎస్ఆర్సీపీ, ఈ తిరుపతి విషయానికి చూడాల్సిన అవసరం ఉంది.
ఇంకా
రాజంపేట విషయానికి వస్తే ఇంకా మొత్తంగా చూసుకుంటే తిరుపతి మొత్తం పార్లమెంట్ పరిధి వచ్చేసి వైఎస్ఆర్సీపీని గెలవబోతా ఉందని చెప్తున్నారు. ఇది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ పరిధి కావడం, ఇక్కడ బీజేపీ పోటీ చేస్తూ ఉండడం వైఎస్ఆర్సీపీకి ఈజీగా ఎడ్జ్ కనపడతా ఉందని కూడా మనం కూడా అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ రాజంపేట విషయానికి వస్తే Koduru SC YSRCP, Madanapalle YSRCP, Pileru YSRCP, Punganur YSRCP, Rajampet YSRCP, Rayachoti YSRCP, Thamballapalle YSRCP. ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నా కూడా ఏమాత్రం ఎఫెక్ట్ చూపించట్లేదు అని ఈ సర్వే చెప్తా ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అవుతుందో చూడాలి. ఇంకా చిత్తూరు పార్లమెంట్కి వస్తే Chandragiri YSRCP, Chittoor YSRCP, Gangadhar Nellore YSRCP, Kuppam ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలవబోతా ఉన్నారని చెప్తా ఉన్నారు కూటమి. నగరి రోజా గారు ఓడిపోబోతా ఉన్నారని ఈ సర్వే చెప్తా ఉంది. సో కూటమి గెలవబోతా ఉంది. పలమనేరు వైఎస్ఆర్సీపీ, పూతలపట్టు వైఎస్ఆర్సీపీ. అలానే చిత్తూరు పార్లమెంట్ విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉంది, వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి పోతా ఉంది దీన్ని బట్టి అని చెప్పొచ్చు. నెక్స్ట్ వీళ్ళు అలానే people's choice for next CM of Andhra Pradesh in coming assembly elections, అంటే ఎవరు ఎక్కువగా చీఫ్ మినిస్టర్ కావడానికి పీపుల్ ఇంట్రెస్టెడ్ గా ఉన్నారనే విషయాన్ని సర్వే చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి 50.98% అంటే దాదాపు 51% రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి 39.75% రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి 6.35, ఇంకా అదర్స్ అండ్ కాన్సే వచ్చేసి దాదాపు 3% దాకా ఉన్నారు. సో ముఖ్యమంత్రి ఎవరు కావాలని కోరుకుంటున్నారనే సర్వేని కూడా దాదాపు 51% కావడం వల్ల జగన్ గారికే ఇది ఫేవరబుల్ గా ఉందని చెప్పొచ్చు. ఇంకా ఓవరాల్ గా ప్రెడిక్షన్ చూస్తే కూటమి 46 సీట్లు గెలుస్తుంది, వైఎస్ఆర్సీపీకి 96 సీట్లు గెలవబోతా ఉంది. టైట్ వచ్చేసి 33 సీట్లు ఉన్నాయి, గ్రాండ్ టోటల్ వచ్చేసి 175. ఆ టైట్ లో కూడా 22 సీట్లు వచ్చేసి వైఎస్ఆర్సీపీకి కొద్దిగా ఎడ్జ్ ఉన్నాయి, టీడీపీ కూటమికి వచ్చేసి 3 సీట్లు ఎడ్జ్ ఉన్నాయి, వెరీ టైట్ వచ్చేసి 8 అని చెప్తా ఉన్నారు. సో ఈ లెక్క ప్రకారం వైఎస్ఆర్సీపీ ఈజీగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. 96 ప్లస్ 22 అంటే దాదాపు 118 సీట్స్ తో ప్లస్ వెరీ టైట్ లో 2-3 వేసుకున్న 120 సీట్స్ తో ఈజీగా వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉందని ఈ సర్వే చెప్తా ఉంది. ఇంకా పార్లమెంట్ వచ్చేసి కూటమి 4 సీట్లు గెలవబోతా ఉంది, వైఎస్ఆర్సీపీ 17 సీట్లు గెలవబోతా ఉంది. ఇంకా వెరీ టైట్ లో వచ్చేసి 4 సీట్లు వేయడం జరిగింది. ఇంకా పోల్ ఓట్ పర్సంటేజ్ చూస్తే వైఎస్ఆర్సీపీకి 48 నుంచి 50% వరకు రావచ్చు. టీడీపీ, జనసేన, బీజేపీకి 45 నుంచి 47% రావచ్చు. అదర్స్ వచ్చేసి 3 నుంచి 4% అని చెప్తా ఉంది ఈ సర్వే. సో ఈ సర్వేతో మీరు ఏకీభవిస్తున్నారా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే ఇందాక చెప్పినట్టు మీ దగ్గర ఏమైనా సర్వే రిపోర్ట్స్ ఉంటే అవి please forward to my email appoliticalfever@gmail.com. నేను దాని మీద వీడియో చేసి అలానే పోల్ ఆఫ్ the poles అనేది కూడా ఒక వీడియో చేస్తా ఉన్నాను. ఆ అన్ని పోల్స్ క్రోడీకరించి ఒక మాస్టర్ పోల్ మీకు మీ ముందు ఉంచుతాను. అలానే subscribe to my channel for more interesting videos. Thank you and have a great day. Bye.